Muhurtha Bala Siksha ముహూర్త చింతామణి 5వ భాగం, అందులో నక్షత్ర ప్రకరణంలో 5వ భాగం. భైషజ్యం సల్లఘు మృదుచరే మూలభేద్యం చ మూలభేద్యంగలగ్నే శుక్రేంద్విజ్యే విధి చ దివసే చాపి తేషాం రవేశ్చ శుద్ధే రిఫత్యునమృతిగృహే సత్తిథౌ నోర్జనేర్భే సూచికర్మాప్యతిథి వసుభత్వాష్టమిత్రాశ్వపుష్యే. మీ అందరికీ కూడా ఒక చిన్న సూచన చేస్తున్నాను. ఏంటంటే, మనం ఇప్పుడు దాకా ఆల్రెడీ చెప్పినటువంటి పాఠాలు చాలా డీటెయిల్గా వెళ్ళాం. ఇప్పుడు నడుస్తున్నటువంటి పాఠాల్లో జ్యోతిష బాల శిక్ష కానీ ముహూర్త బాల శిక్ష కానీ ఇక్కడ నుంచి రాష్ట్రీయ విద్యాపీఠ వాళ్ళు జ్యోతిషాచార్య కోర్సులో ఏవైతే గ్రంథాలు పెట్టారో ఆ గ్రంథాలను పూర్తి చేసే ప్రయత్నంగా నేను ముందుకు వెళ్తున్నాను. ముహూర్త చింతామణి అనేది కూడా జ్యోతిషాచార్య కోర్సులో ఉంది. ఎవరైనా డిగ్రీ చదివిన వాళ్ళు ఆ కోర్సు చేద్దామనుకుంటే మన ఈ ఛానల్లో ఈ పాఠాలు కనుక మీరు ఫాలోఅప్ చేసుకుంటే రాష్ట్రీయ విద్యాపీఠ జ్యోతిషాచార్య వాళ్ళ సిలబస్కి సంబంధించినటువంటి పరీక్షలు రాసేందుకు వీలుగా ఇక్కడ మనకి ఈ పాఠాలు పూర్తవుతాయి. కాబట్టి అది సద్వినియోగం చేసుకోండి. చాలా సీరియస్గా ఈ పాఠాలను ఫాలోఅప్ చేయండి. మీకు చాలా చక్కని ఫలితాలు పొందేందుకు పరీక్షల్లో సహకరిస్తాయని నేను ఖచ్చితంగా గ్యారంటీ చెప్పగలను. ఇక్కడ మందు ఔషధం తీసుకోవాలి అనే విషయంలో మనకి ఈయన శాస్త్రవాక్యాలు చెప్తున్నాడు. లఘు మృదుచర నక్షత్రాలైనటువంటి అశ్విని, పుష్యమి, హస్త, చిత్త, మృగశిర, అనురాధ, రేవతి, శ్రవణం, ధనిష్ట, శతభిషం, స్వాతి, పునర్వసు నక్షత్రాల్లో మరి మూల నక్షత్రంలో వైద్య సేవలకి అంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం, చెకప్లు చేసుకోవడం, డాక్టర్ గారిని కన్సల్ట్ చేయడం, డాక్టర్ గారు ఇచ్చిన మందులు మొట్టమొదటి వేసుకోవడం, ఇట్లాంటివి ఏదైనా సరే ప్రారంభం చేస్తే చాలా మంచిదయ్యా. మరి తర్వాత ఇదే విషయాన్ని శ్రీపతి వారు మరి ఆయన సమర్థించుకుంటూ వచ్చారు. వశిష్ఠ సమితిలో వశిష్ఠుల వారు సమర్థించుకుంటూ వచ్చారు. ఇక ఆదివారం కూడా ఇంకా విశేషం అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారని చెప్పేసి చెప్పుకుంటాడు. ద్విస్వభవరాశులైనటువంటి మీనం, అదే మిథునం, కన్యా, ధనస్సు ఈ లగ్నాల్లో కానీ, తర్వాత శుక్ర, సోమ, బుధ గురువారాల్లో కానీ, రక్త తిథులు కాని తిథులు ఎందుకు కానీ, నందా, భద్ర, జయ, రక్త మీకు గుర్తుంది కదా, చవితి, నవమి, చతుర్దశి రక్తతిథులు. ఈ విధంగా మరి మంచి చూసుకుని మందు అంటే ఔషధ సేవ ప్రారంభం చేయమని చెప్పేసి చెప్పుకుంటూ వస్తాడు.
మరి ఇక్కడ షష్ఠ స్థానం రోగస్థానం, అష్టమ స్థానం ఆయుర్దాస్థానం, వ్యయస్థానం మరణస్థానం. కాబట్టి 6, 8, 12 స్థానాలు శుద్ధిగా ఉన్నటువంటి లగ్నంలో ఔషధ సేవ ప్రారంభం చేయండి. వీలైనంత వరకు 6, 8, 12 స్థానాల్లోనూ 7వ స్థానంలోనూ గ్రహాలు లేకుండా, ఒకవేళ అక్కడ పాపగ్రహాలు చేరి ఇబ్బంది పెట్టే విధంగా లేకుండా ఉన్నటువంటి లగ్నాన్ని తీసుకుని చెప్పేసేసి వస్తాడు. జన్మనక్షక చంద్ర ప్రశస్త సర్వకర్మసు క్షౌరభే ధ్రువాదాత్ కర్తనేషు చవర్జేత్ అని చెప్పేసి దీపికాకారులు చెప్పాడు. కాబట్టి జన్మ నక్షత్రంలో క్షౌరం, వైద్యం, యాత్ర, కత్తిరింపులు పనులు మంచిది కాదు అని చెప్పేసి ఆయన చెప్పాడు. ఇకైతే ఇక్కడ ఈ నక్షత్రాలు, తిథులు ఇవన్నీ చూసుకుంటూ ఏదో సీరియస్గా అనారోగ్యం వచ్చింది అంటే వెంటనే ఇమీడియట్గా ఈ ముహూర్తం చూసుకున్న సిద్ధాంతం దగ్గరికి వెళ్ళి అనారోగ్యం తెలియగానే, లేకపోతే ఒక బండి మీద యాక్సిడెంట్ అయింది, లేకపోతే ఎవడో వచ్చి కొట్టాడు, గుద్దాడు, కింద పడ్డం, దెబ్బలు తగిలినాయి, అప్పుడు ఇంక సిద్ధాంతం దగ్గర వెళ్ళి జాతకం చెప్పుకుని వాళ్ళ ముహూర్తం బాగుందా వైద్యానికి వెళ్ళినా అని అనడం కరెక్ట్ కాదు అనేది మన భావన. కానీ ఇక్కడ శాస్త్రం కూడా మరీ అంత చాదస్తంగా నువ్వు పని ఆపేసేసి ముందు సిద్ధాంతం దగ్గరికి వెళ్ళి నువ్వు ముహూర్తం పెట్టిన తర్వాత వైద్యానికి వెళ్ళమని చెప్పదు. ఏదో ఒక సంతానం కలగడం కోసం చెప్పి వైద్యానికి వెళ్దాం అనుకుంటారు. వాడు వీలైనంత వరకు మంచి రోజు చూసుకుని వెళ్ళచ్చు. ఆ మంచి రోజుల భాగంగా సోమ, బుధ, గురు, శుక్ర ఈ వారాలు, అలాగే ఇప్పుడు పాపగ్రహాల యొక్క వీక్షణలు లేనటువంటి రాసులు, ఇలాంటివన్నీ కూడా చక్కగా సెలెక్టివ్గా తీసుకుని వీటిల్లో మంచి రోజుని మనం సెలెక్ట్ చేసుకుని ముహూర్తాలను డిసైడ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళేందుకు అవకాశం కాబట్టి వీటిని వాడుకోవచ్చు. సరే, అత్యవసరంగా ఏదో తల తిరిగింది, తలకాయలో ఏదో బ్లాక్ వచ్చింది, వెంటనే మనిషి పక్షవాతంలాగా వచ్చేసి కాళ్ళు చేతులు వంకలు పోయి పడిపోతూ ఉంటాడు. అలా సందర్భానికి మనం అప్పుడు ముహూర్తం చూసుకుని వెళ్ళాలి అంటే కుదరదు, వెంటనే వెళ్ళిపోవాలి. ఆ టైంలో ఏం చేయాలంటే అవకాశం కుదిరితే కనుక ఫస్ట్ ఎవరైనా ఒక మంచి వేదం చదువుకునేటువంటి బ్రాహ్మణుడు కనబడితే, అయ్యా వైద్యానికి వెళ్తున్న పిల్లలు ఇట్లా తేడా వచ్చింది కాబట్టి కాస్త ఆశీర్వచనం చేసి స్వామి అని చెప్పేసి ఆయన చేత ఆశీర్వచనం తీసుకుని ఆశీర్వపూర్వకంగా నాలుగు మంచి మాటలు చెప్తాడు. జాగ్రత్తగా వెళ్ళండి అయినా మంచి హాస్పిటల్కి వెళ్ళండి, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి చెప్తాడు. అట్లా మాట అనిపించుకుని వెళ్ళిపోవడం వైద్యానికి. లేదంటే కనుక మరి అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత హాస్పిటల్ జాయిన్ చేసేసి ఆ తర్వాత ఒక మంచి బ్రాహ్మణ్ణి చూసుకుని, అయ్యా ఇట్లా జరిగింది కాబట్టి కాస్త అని చెప్పేసి అతని దగ్గర ఆ వైద్యం మొదలెడుతున్నాం, ఆశీర్వచనం తీసుకుని ముందుకు వెళ్ళిపోయాం. కానీ శాస్త్రం మూర్ఖంగా, అరే అబ్బాయి నువ్వు ఇప్పుడు దెబ్బ తగిలింది పడిపోయావు, మంచి టైం దొరికేదాకా నువ్వు డాక్టర్ దగ్గర వెళ్ళి కట్టు కట్టించుకోవద్దు అని చెప్పదు శాస్త్రం. జ్యోతిష్ శాస్త్రం సామాజిక ధర్మాన్ని బాగా దృష్టిలో పెట్టుకుని రాయబడింది. ఎప్పుడు ఎలా ఉండాలి, ఎక్కడ ఎట్లా ఉండాలి, ఎప్పుడు ఏ పని చేయాలి, ఎప్పుడు ఏ పని చేయకూడదు, ఇట్లాంటి అంశాల్లో శాస్త్రం, ఈ జ్యోతిష్ శాస్త్రం చాలా ప్రోత్సాహకరమైనటువంటి మాటలు చెప్పింది అంటే మీరు ఆశ్చర్యపోతారు.
ఇక్కడెక్కడ కూడా అసలు జ్యోతిష్ శాస్త్రంలో, ముహూర్త శాస్త్రంలో ఖచ్చితంగా చాలా రూడ్గా చెప్పాడు నాయన. శాస్త్రాన్ని అసలు ఎక్కడ గీత దాటడానికి వీలు లేకుండా శాస్త్రం చెప్పేశాడు అనుకుంటాం, కాదు. ఆయన శాస్త్రాన్ని సందర్భానుసారంగా ఆ శాస్త్రాన్ని అమలు చేస్తున్నటువంటి వాడు, ఆ ప్రకటన చేసుకునేటువంటి వాడు ఇబ్బంది పడకుండా ఉండేలాగా ఒక మంచి మార్గాలతో, మంచి మనసుతో డిసైడ్ చేసి ఆ యొక్క విషయాలను అందజేసింది అని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యం, అతిశయోక్తి లేదు. అలాగా ఈ జ్యోతిషాస్త్ర విషయాలకు సంబంధించి ముహూర్త శాస్త్రంలో కూడా ఈ ముహూర్త చింతామణి పీయూషధార వ్యాఖ్యానంలో మరి అంతా చాలా స్పష్టంగా వ్రాయబడి ఉంటుంది. అయితే ఈ యొక్క వర్ష ఫల జాతకాలు, ప్రశ్న జాతకాలు, ఆయుర్దాయ సంబంధమైనటువంటి విషయాలు సరే ఇవన్నీ కూడా చూసుకుంటూ వెళ్తే ఆయుర్దాయ యోగం ఉంది అన్నప్పుడే మంచి ముహూర్తం పెట్టుకుని వైద్యం ప్రారంభం చేసుకోవడానికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి. జాతకంలో ఆయుర్దాయం కనబడట్లేదు ప్రశ్న లగ్నం ప్రకారంగా లేదా జాతక లగ్నం ప్రకారంగా అనుకుంటే కనుక ఇంత ప్రయారిటీ లేకుండా ఉన్నంతలో మంచి టైం చూసుకుని వెళ్ళిపోవచ్చు అనేటువంటి అంశాన్ని ప్రస్తావన చూస్తారు. అయితే ఇక్కడ ఈ వైద్యానికి సంబంధించి ఏది ప్రారంభం చేసినా కానీ అక్కడ వెంటనే పక్కనే ఒక సమస్యాత్మకమైనటువంటి కొంత ఇబ్బందికరమైనటువంటి మరి వాతావరణంతో కూడుకున్నటువంటి అంశాలు ఎదుర్కొన్న కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క అనారోగ్య సంబంధమైనటువంటి పీరియడ్లు నడుస్తున్నాయి, మారక సంబంధమైన పీరియడ్లు నడుస్తున్నాయి జాతకరీత్యా లేదా ప్రశ్న రీత్యా అనుకున్నప్పుడు ఇంత డీటెయిల్డ్గా అనుకోకర్లేదు, జాతకానికి ముహూర్తానికి అంత ప్రయారిటీ ఇవ్వక్కర్లేదు అనేటువంటి అంశం ఒకటి ఉన్నప్పటికీ కూడా మన వాళ్ళు ఆ టైంలో చాలా గొప్పగా తీసిన అవకాశం ఉంటే మృత్యుంజయ మహామంత్రం పూర్తి స్థాయిలో జపించి, పూర్తి స్థాయి అంటే కనీసం 1 లక్ష సంఖ్య చేయించి ఆ తర్వాత ఈ వైద్యం ముహూర్తం పెట్టుకుని ఈ ముహూర్తం ప్రకారం వైద్యానికి వెళ్తే ఎస్ ఇతను మళ్ళీ తిరగబడే అవకాశం ఉంది. ఆ అనారోగ్యం కుదుటపడి ఆరోగ్యం సిద్ధించి ఇతను మళ్ళీ మంచి లైన్లోకి వచ్చే అవకాశం ఉంటుంది అనేటువంటి అంశాన్ని మన వాళ్ళు బాగా అనుభవమే చెప్పుకుంటూ వచ్చారు. పంచాంగాల్లో రోజు కూడా అమృత ఘడియలు రాసి ఉంటాయి. వర్జ్యంతో పాటు అమృత ఘడి రాసి ఉంటుంది. వర్జ్యం, దుర్ముహూర్తం, అమృత ఘడియ మూడు రాసి ఉంటాయి. ఆ అమృత ఘడియ ఆ సందర్భాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. వైద్యానికి వెళ్ళినప్పుడు ఇవాళ వైద్యం మొదలెట్టాం, అమృత ఘడియల్లో వెళ్ళి డాక్టర్ని కలవడం కానీ, లేకపోతే వర్జ్య దుర్ముహూర్తాలు లేకుండా డాక్టర్ని మొట్టమొదటిసారి వెళ్ళి కలిసేటప్పుడు కలిసి ఆ తర్వాత మరి ఈ అమృత ఘడియల్లో ఆ డాక్టర్ గారు ఇచ్చిన మందులను కనుక వాడడం ప్రారంభం చేస్తే ఖచ్చితంగా 100% మంచి మార్పులు వస్తాయనేది గట్టి నమ్మకమైనటువంటి అంశం. ఇందులో మరి ఈ లగ్నాలు, లగ్న సంబంధమైనటువంటి గ్రహచారాల్లో వీటినన్నింటినీ కూడా మనం చూసుకుని అమృత ఘడియలు ఉండగా వీలైనంత వరకు మొట్టమొదటి ఔషధ సేవ కనుక ప్రారంభం చేస్తే ఆ ఔషధ సేవ ప్రారంభం చేసినటువంటి ముహూర్త ప్రభావం మీకు ఖచ్చితంగా వైద్యం సిద్ధిస్తుందని చెప్పడానికి అవకాశం ఉంది. డాక్టర్లందరూ కూడా అమృత ఘడియల్ని పరిధిలో తీసుకుని మొట్టమొదటి ట్రీట్మెంట్ చేసిన పేషెంట్కి ఆ టైంలో వైద్యం, ఆ టైంలో టాబ్లెట్ వేయడం అనేది అలవాటు చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. మొట్టమొదట సమయంలో చేసేటువంటి ఆ వైద్యం లేదా మొట్టమొదటి సమయం అమృత ఘడియల్లో ఔషధ సేవ అంటే మందు తీసుకోవడం. డాక్టర్ గారు ప్రిస్క్రిప్షన్ రాసేట మందులు కొనుక్కొచ్చుకున్నారు, ఆ మందులు మొట్టమొదటి వేసుకోవాల్సిన అమృత ఘడియల్లో వేసుకోవడం. అట్లయితే డాక్టర్ గారి దగ్గర కన్సల్టేషన్ మొట్టమొదటి కన్సల్టేషన్, రెండోసారి మూడోసారి కన్సల్టేషన్ ఈ వైద్యానికి చూడకల, మొదటిసారి వెళ్ళేదానికే వెళ్ళినప్పుడు అక్కడ అమృత ఘడియల్లో కనుక వైద్యం కనుక చేసుకుంటే అన్ని విధాలా కూడా అనుకూల స్థితిలో ఏర్పడే అవకాశం వస్తుంది. ఇక అమ్మకాలు కొనుగోలుకి పరస్పరంగా విశేషంగా విరోధ నక్షత్రాలు చెప్పుకుంటూ వస్తున్నాడు. ఆ విషయాలను ఇప్పుడు మనం చూద్దాం. మరి క్రయక్షే విక్రయోనేష్టో విక్రయక్షోర్కే క్రమ విక్రయోనివ పౌష్ణాంబుభాష్ణ వాత శ్రవాచిత్రాः కృభయువాభయాः. కొనుటకు పనికొచ్చే నక్షత్రాలు అమ్మడానికి పనికిరావు, అమ్మడానికి పనికొచ్చే నక్షత్రాలు కొనడానికి పనికిరావు. ఇదే యుక్తంగా కనిపించట్లేదు అనేది ఒక చిన్న సందర్భం ఒకటి ప్రస్తావన చేసి వదిలేశారు. అలా ఉన్న కారణంగా కొనడానికి వచ్చేటువంటి నక్షత్రాలు పనికిరావని, అలాగే అక్కడ అమ్మడానికి వచ్చేటువంటి నక్షత్రాలు కొనడానికి పనికిరావని చెప్పేసి ఇది శాస్త్రీయంగా మనవాళ్ళు ఈ ముహూర్త చింతామణిలో వివిధ అంశాలు చెప్పుకుని వచ్చాడు. వాటినన్నింటినీ కూడా ఇప్పుడు మనం ఒకసారి పరిశీలన చేద్దాం. మరి అమ్మడం అంటే మీకు తెలుసు, దానికి సంబంధించినటువంటి మూల్యం ఇచ్చి మనం దాని సందర్భంగా అంతా కూడా వస్తువు వాడి దగ్గర వస్తువు మనం తీసుకుంటాం. ఏదైనా అది షాప్ వాడు అమ్ముతూ ఉంటాడు, దానికి తగిన మూల్యం కొనుక్కునేవాడు వచ్చేసేసి తీసుకుంటూ ఉంటాడు. ఇవన్నీ కూడా మనకు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ కొనేవారికి మంచిదైతే అమ్మేవాళ్ళకి మంచిది కాకుండా పోవడం, అమ్మే వాళ్ళకి మంచిది కాకపోతే కొనేవాళ్ళకి మంచిది కాకుండా పోవడం, ఈ విధంగా చూడడం మూలంగా వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి చాలా అనుమానాలు వస్తూ ఉంటాయి. కానీ ఇది అట్లా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. జనరల్గా సహజంగా కొన్ని కొన్ని వారాలతో ముడిపెట్టుకున్నాయి. శనివారం వచ్చింది, బట్టలు వెనకాల చెప్పాడుగా శనివారం కొత్త బట్టలు కొనుక్కోవద్దని. ఆ కొత్త బట్టలు కొనుక్కోవద్దు అనేటువంటి మాటని శనివారం నాడు వెళ్ళి స్టిచ్చింగ్ ఇవ్వడం, వస్తువులు ఆ రోజున మనం ఏదైతే ఉన్నామో దానికి సంబంధించినటువంటి విధానంలో అంతా కూడా డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడంగా వెళ్ళేటువంటి అంశాలన్నింటినీ కూడా వీళ్ళందరూ దూరంగా పెట్టుకోవాలి. ఈ కొనుక్కునే అమ్ముకునే వాళ్ళ యొక్క ప్రభావాలు చాలా డీసెంట్గా ఉంటే చాలా ఉత్తమంగా ఉంటుంది. మరి పూర్వాద్వీష వృషానుసార్పమయమభే కేంద్రత్రికోణే శుభై షట్రాయేష్వనుభైర్వినా ఘటతనం స్వనిక్రయ స్వతిథౌ. పుబ్బ పూర్వషడ పూర్వభాద్ర విశాఖ కృత్తిక ఆశ్లేష భరణి నక్షత్రాలు అమ్మడానికి ప్రశస్తం, కొనడానికి నిషేధం. కేంద్ర త్రికోణాలు అంటే లగ్నానికి కేంద్రాలను కోణాలను కూడా మరి ఈ యొక్క కొనడానికి నిషేధం, అమ్మడానికి గ్రాహ్యం అని చెప్పాడు. పుబ్బ పూర్వషాఢ పూర్వభద్ర విశాఖ కృత్తిక ఆశ్లేష భరణి ఈ యొక్క నక్షత్రాల్లో. అలాగే కేంద్ర కోణాల్లో అంటే 1 4 7 10 1 5 9 స్థానాల్లో శుభగ్రహాలు ఉండగా 6 11 3 స్థానాల్లో పాపగ్రహం ఉండగా మరి కుంభలగ్నం అని చెప్పి నిర్ణయించబడి ఇది కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని చూస్తుంది. కుంభలగ్నాన్ని విసర్జించి అంటే ఇక్కడ ఒక క్షణం మాట చెప్పాడు, ఘటతనం సన్విక్రయస్థితౌ అన్నాడు. వినా ఘటతనం అంటే కుంభలగ్నం ఒకటి ముట్టుకోదయా అని చెప్పాడు. అలాగే కేంద్రం అనగా కోణాల్లో అనగా 1 4 7 10 స్థానాలు, 1 5 9 స్థానాల్లో వీళ్ళందరూ శుభగ్రహాలు ఉండేట్టుగాను, 6 3 6 11 స్థానాలు ఈ యొక్క స్థానాల్లో త్రిషడాయగతాః పాపగ్రహాలు ఉండగాను, ఇదేనండి మనం చూసుకోవాల్సింది. 3 6 11 స్థానాల్లో పాపగ్రహాలు ఉండవు అంటే ఆరో ఇంట్లో ఉన్న కుజుడు విశేష దృష్టితో లగ్నాన్ని చూస్తాడు కాబట్టి దోషం ఉంటూ ఉంటారు. ఎట్లాగా ఆయన తెలియదా? 6 3 6 11 స్థానాల్లో పాపగ్రహాలు ఉంటే రవి కుజ శుక్ర వీళ్ళందరూ పాపగ్రహాలు కదా. పురాణాల్లోనే చాలా స్పష్టంగా బుధుడు యొక్క పుట్టుక కనబడింది. అటువంటి గొప్పదైనటువంటి ఈ అంశాలను మనం ప్రస్తావన ఈ చేసే ప్రయత్నంలో 1 4 7 10 1 5 9 స్థానాలు శుభగ్రహాలు ఉండి 6 3 6 11 స్థానాల్లో పాపగ్రహాలు ఉండగా కుంభలగ్నాన్ని విసర్జించి క్రయ విక్రయాలు చేయవచ్చయా అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చాడు. అంటే దుకాణాలు ప్రారంభం చేసుకోవచ్చు అని చెప్పి. చవితి నవమి చతుర్దశి ఈ తిథుల్లోనూ ఇందాక చెప్పుకున్నాగా రిక్తతులు పనికిరావని, మంగళవారం పనికిరాదని, కుంభలగ్నం వదిలివేయమని, మరి ఇవి కాకుండా ఇతరమైనటువంటి తిథివార నక్షత్ర యోగ కరణాల్లో మనం మంచి ముహూర్తానికి ఈ వ్యాపార ఆరంభాలు చేసుకోవచ్చని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చాడు. ఇంకా మిగతా అనేకమైన అంశాలని ఇక్కడ వ్యాపార విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు. వాటినన్నింటినీ కూడా మనం సందర్భానుసారంగా వివరంగా చూసి జాతకాల రీత్యా ఎట్లా వెళ్ళాలి, ముహూర్తాల రీత్యా ఎట్లా వెళ్ళాలనే విషయాలను కూడా మనం శోధన చేసుకున్న దాని ప్రకారంగా ముందుకు వెళ్దాం. స్వస్తి.